పల్నాడు జిల్లా పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో కారంపూడి రేప్ అండ్ మర్డర్ కేసు సంబంధించి జిల్లా ఎస్పీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కారంపూడి మండలము ఒప్పిచెర్లలో గండికోట విజయలక్ష్మి అనే మహిళ దారుణ హత్య, మహిళను కర్రతో కొట్టి అత్యాచారం చేసి హత్య చేసినట్లు ఇరవై నాలుగు గంటల్లో సంఘటనకు సంబంధించి నేరస్తులను పట్టుకున్నామని, ఇద్దరు నిందితులు రమావత్ బాబు నాయక్, బానావత్ బాబు నాయక్ల గుర్తింపు, వారిని కోర్టులో హాజరుపరుస్తామని జిల్లా ఎస్పీ మల్లికా గర్గే తెలియజేశారు. ఈ సందర్భంగా నేరస్తులను పట్టుకున్న పోలీసులకు ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఆ, మనకి ట్వంటీ సెవెంత్ అంటే నిన్న మార్నింగ్ ఒక ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక లేడీ ఆమె ఆమె ఇంట్లో డిసి డెత్ అయింది, ఆమె మర్డర్ జరిగింది, అట్లాంటి మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇది this happened in అది కారెంపూడి మండల్లో ఒప్పిచర్ల విలేజ్లో ఇది జరి జరిగింది. సో ఇది ఆమ్, జరిగిన వెంటనే మనం పోలీస్ టీమ్స్ అక్కడ డిస్పాచ్ చేయడం జరిగింది. D S P Gurazala, C I Karampudi, S Is and మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ ఒక అట్లా అనిపించింది దట్ ఇది ఒక మర్డర్ ఫర్ గెయిన్ ఉంది, because ఆమె ఇయర్ రింగ్స్ కూడా మిస్ అయింది అండ్ ఆమె హెడ్ ఇంజురీ వల్ల చనిపోయి ఉంది ఆమె బ్యాక్ రూమ్లో. ఆమె the two portion house ఉంది. సో ఇమీడియట్లీ ఇంకా మన ఇది ఒక murder for gain, that also ఒక లేడీది. సో ఇది చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అండ్ మనం ఇంకా హెల్ప్ కోసం additional S P crimes and some other inspectors and S Is of the district ఈ కేసులో పంపడం జరిగింది. డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. ఫొరెన్సిక్ టీమ్, క్లూస్ టీమ్ కూడా పంపడం జరిగింది. అది ఆ, దాని తర్వాత మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆ, మనకి క్లూస్ దొరికినాయి. ఆ క్లూస్లో మనకి what we found out was కి లాస్ట్ ఆమె బేసికలీ ఆమె ఒక లిక్కర్ బెల్ట్ షాప్ లాగా ఆ, నడిపిస్తుంది. సో అక్కడ చాలామంది అక్కడ బయటే వచ్చి తాగుతారు ఆమె ఇంటి ఇంటి బయటే. సో అక్కడ two persons named with the name of Balu Nayak and Babu Nayak, వాళ్ళు కూడా నేటివ్ ఆఫ్ కారంపూడి. సో వాళ్ళు లాస్ట్ ఆమెతో బేసికలీ ఒక గొడవ జరిగింది. సో ఆమె ఆ, వాళ్ళు డ్రింక్ ఇచ్చా అడిగారు, బట్ వాళ్ళ దగ్గర డబ్బు లేక ఆమె బ్యాగ్ తీసుకుంది. ఇది చాలామంది అక్కడ విట్నెసెస్ కూడా చూసారు. సో దాని తర్వాత ఆమె లోపలికి వెళ్ళిపోయింది. అండ్ ఈ ఇన్సిడెంట్లో వాళ్ళు వెయిట్ చేశారు. ఆమె ఆ, మొత్తం రిమైనింగ్ అక్కడ డ్రింకర్స్ ఎవరు ఉన్నారు అందరూ డిస్పర్స్ అయిన తర్వాత వాళ్ళు అవకాశం చూసి ఇంటికి ఇంటి లోపల వచ్చారు. దాని తర్వాత మళ్ళీ ఆమెతో గొడవ పడ్డారు ఆ, ఇద్దరు. అండ్ వాళ్ళు చాలా డ్రంకెన్ స్టేట్లో ఉన్నారు ఏ బోత్ these persons. And గొడవ పడే క్రమంలో వాళ్ళు ఒక స్టిక్తో కుకింగ్ కోసం ఒక స్టిక్ వాడతాము, దాంతో ఆమె ఆ, తల మీద కొట్టారు. అది కొట్టిన వల్ల ఆమె అన్కాన్షియస్ అయింది. అక్కడ చాలా గట్టిగా కొట్టడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఆ, ఇది మనకి కన్ఫెషన్ మేరకు తెలిసింది దట్ వాళ్ళు ఇది ఇది- ఇది కూడా ఒక అవకాశం చూసి ఆమెకి బ్యాక్ రూమ్లో డ్రాగ్ చేసి చాలా హారిబుల్గా వాళ్ళు ఫస్ట్ వన్ బై వన్ ఆమెకి ఆమెతో సెక్షువల్ ఇంటర్ కోర్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత ఆమెకి అక్కడ వదిలేసి వాళ్ళు బో- ఇద్దరు అక్కడ నుంచి పారిపోయారు. సో ఆ, ఆ, ఇది ఒక చ- ఇది ఒక చాలా సీరియస్ ఆఫెన్స్, ఇది చాలా గ్రేవ్ క్రైమ్. దీనిలో ఒక లేడీ, అది murder for gain combined with rape కూడా జరిగి జరిగింది కాబట్టి మనం ఇది చాలా సీరియస్గా తీసుకో తీసుకున్నాము. And within twenty four hours మనం ఇద్దరు, బోత్ the persons accused ఎవరు ఉన్నారు, వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ ముందు ఆ, చూ ప్రొడ్యూస్ కూడా చేయడం జరుగుతుంది. ఆ, ఈ కేసు మనం చాలా సీరియస్గా తీసుకుంటాము. ఈ కేసులో మంచి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. మనం ప్రాపర్గా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసి ఇది ట్రయల్ కూడా ప్రాపర్గా చేస్తాము, సో that వీళ్ళకి శిక్ష పడినట్టు మనం చూసుకుంటాము. And I really want to appreciate the good work done by all the officers. మన పల్నాడు పోలీస్ ఆఫీసర్స్ చాలా సీరియస్గా తీసుకొని చాలా గట్టిగా పనిచేశారు. Additional S P crimes, D S P Gurazala, C I Karampudi, other C Is and S Is also. ఆ టీం చాలా చాలా మంచిగా పనిచేసింది కాబట్టి ఇంత షార్ట్ టైంలో మనం ఇంత సీరియస్ ఆఫెన్స్ డిటెక్ట్ చేయడం జరిగింది. Thank you.